క్రీస్తునందు ప్రియ దేవుని జనాంగమా, ప్రభు నామమున మీకు వందనాలు. ఈ జీవిత గమ్యం అనే టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాం. విశ్వాసము అన్న దాని మీద కొన్ని వారాలుగా మనం మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. అయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ప్రభు మాట్లాడుతూ ఎనిమిదవ వచనంలో, ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన ఆలస్యం చేయుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసమున్న కనుగొనునా అని రాస్తూ ఉన్నాడు, చెప్తూ ఉన్నాడు. అంటే ఏమిటి? ఇది చదువుతున్నప్పుడు ఒక భయం వేసింది. రారాజుగా మేఘారూఢుడై మహామహిమతో యేసు ప్రభు వచ్చినప్పుడు మరి భూమి మీద విశ్వాసులను కనుగొంటాడా అంటే, ఇప్పుడు ఇన్ని సంఘాలు ఉన్నాయి, ఎంతమంది విశ్వాసులు ఉన్నారు, ఇంతమంది దైవజనులు ఉన్నారు, మరి విశ్వాసమును విశ్వాసులు ఉండరా, విశ్వాసమును కనుగోలేరా అన్నది లేఖనాల్లో మనము చూడగలుగుతా ఉన్నాం. అంచేత దేవుని జనాంగమా, ఈ పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే దీని గురించి చాలా ఆలోచన చేయవలసిన వారమైనా కొంచెం మనము చూసినట్లయితే సీమోను పేతురు విషయంలోనే ఏం జరిగిందో చూడగలుగుతున్నాం. ఇరవై రెండవ అధ్యాయం లూకా సువార్త ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం చూస్తాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు.
సీమోను సీమోను,
సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరుకొనెను కానీ నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని.
ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకును మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని.
చూసారా, ఇక్కడ ఏమంటున్నాడంటే సైతాను సీమోనుని గోధుమల వలె జల్లించాలని చూస్తున్నాడు. గోధుమల వలె జల్లిస్తా ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉందంట, ఏమిటి అంటే సీమోనులో ఉండే ఆ విశ్వాసం, సీమోనులో ఉండే ఆ నమ్మకం తప్పిపోవాలి, తప్పించాలి అని ప్రయత్నం చేస్తున్నాడు. ఇదన్నమాట. అంచేత ఒక నీవు ఒక గొప్ప దైవజనుడవుగాక, నువ్వు ఒక దేవుని బిడ్డవు అవుగాక, నీవు ఒక విశ్వాసువు అవుగాక, ఎవరైనా సరే ఏమంటున్నాడంటే సీమోనులో ఎలాగైతే విశ్వాసాన్ని తప్పింపజేయాలని చూస్తున్నాడో అట్లాగే దేవుని యొక్క బిడ్డల్లో ఉండే విశ్వాసాన్ని తప్పింపజేయాలని చూస్తూ ఉన్నాడు. దేవుని జనాంగమా, ఈ వాక్యంలో మనం చూసినట్లయితే ఎట్టాగా మరి ఈ యొక్క నమ్మిక తప్పిపోగట్లు చేయగలడు? అపవాది ఒక వ్యక్తిలో ఉండే నమ్మికను, ఒక వ్యక్తిలో ఉండే విశ్వాసాన్ని తప్పిపోయేటట్టు, పోయేటట్టు ఎట్టా చేయగలడు అని మీరు ఒక ప్రశ్న అడగచ్చు. అందుకే ప్రభు ఇక్కడ అంటున్నాడు, నీ నమ్మిక తప్పిపోకుండానట్లు, నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటుని అని చూడగలుగుతా ఉన్నాం. అవును దేవుని జనాంగమా, అలాగే ఆ మొదటి తిమోతి పత్రికలో చూస్తే చాలా మంది నమ్మికను పోగొట్టుకుని దైనట్టుగా చూస్తున్నాం. మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఆ మాటను చూస్తున్నాం. ఏమంటున్నాడు అక్కడ?
అట్టి మనస్సాక్షిని
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై
కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె
ఓడ బద్దలైపోయిన వారి వలె చూశారు కనుక కొంతమంది విశ్వాసము నుండి ఓడ బద్దలైపోయినట్టుగా చూడగలుగుతా ఉన్నాం.
చెడియున్నారు.
పేతురు రాసిన మొదటి పత్రికలో ఒకటవ అధ్యాయం ఏడో వచనంలో కూడా ఆ మాటను చూడగలుగుతా ఉన్నాం. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం.
నశించిపోవు సువర్ణము
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు.
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
ఆ చూసారు. అంచేత ఆ యేసు ప్రభు వచ్చినప్పుడు ఆ మనకు ఆ విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే అది ఆ అగ్ని పరీక్షలలో అది నిలబడాలి. అది అగ్ని పరీక్షలలో ఆ నీ యొక్క విశ్వాసం నిలబడితే మహామహిమతో మేఘారూఢుడై వచ్చినప్పుడు నీవు నీవు ధైర్యంగా ఆయన ఎదుర్కోగలవు. కానీ ఈ రోజుల్లో కొంతమంది చాలామందిని మనం చూస్తున్నామండి. ముఖ్యంగా యవనస్తులు ఏమంటారు అంటే మనం చూస్తే, లేదా నూతనంగా వివాహమైన వారిని చూస్తే, చిన్న ఇబ్బంది రాకూడదు, చిన్న కష్టం రాకూడదు, చిన్న సమస్య రాకూడదు, భార్యాభర్తల మధ్య అశాంతి ఏర్పడకూడదు అంటే పెట్టి పట్టుకొని వెళ్ళిపోతా, సూట్ కేసు పట్టుకొని వెళ్ళిపోతా, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతా, లేకపోతే ఎంత సులభంగా నువ్వు నాకొద్దు, నువ్వు వెళ్ళిపోలే, నువ్వు వద్దు, నేను వేరే వాళ్ళని చూసుకుంటా. ఏంటో పాప కష్టం రాకూడదు, బాధ రాకూడదు, ఏమాత్రం అనారోగ్యం రాకూడదు, ఇష్టానికి బతుకుతున్నారు మనుషులు. ఇలాంటప్పుడు నువ్వు అగ్ని పరీక్షలకి ఏమి నిలబడగలవు?
జీవితంలో అగ్ని పరీక్షలకి నువ్వు నీ యొక్క విశ్వాసం ఎలా నిలబడగలదు? అందుకే నీ విశ్వాసం నుండి నువ్వు తొలగిపోగలుగుతావు. నీవు నీ నువ్వు ఎప్పుడైతే నిలబడలేవో ఎప్పుడైతే నిలబడలేవో నువ్వు పడిపోతావు. ఇంకా నీ విశ్వాసం నుండి నువ్వు తొలగిపోతావు. అంచేత నీ విశ్వాసం అగ్ని పరీక్షల్లో నిలబడగలిగిందై ఉండాలి. చూస్తాము. అంచేత యూదా పత్రిక మూడు మూడు ఐదు వచనాలు మనం చూసినట్లయితే యూదా పత్రిక మూడు ఐదు వచనాల్లో కూడా దాన్ని మనం చూడగలుగుతున్నాం. ఆ ప్రియులారా, మనకందరికీ కలిగడి రక్షణను గూర్చి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడినై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయ రాయవలసి వచ్చింది. ఒక్కసారే ఈ విశ్వాసం అప్పగింపబడుతుంది. ఈ నమ్మిక అన్నది ఒక్కసారే, దాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవడంలో నువ్వు పోరాడాలి. It is ongoing fight అన్నమాట. It is ongoing fight. ఈ పోరాటం అన్నది కొనసాగాలి. ఇది కొనసాగాలన్నది ఇక్కడ చూడగలుగుతున్నా. అందుకే ఐదో వచనం అంటున్నాడు, ఈ సంగతులన్నీ మీరు ముందుటనే ఎరిగినను నేను మీకు జ్ఞాపకము చేయుచున్నదేమనగా, ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనం చేసెను. ఇశ్రాయేలీలో చాలామంది ఐగుప్తు నుండి రప్పింపబడినా ఆ వారు నమ్మికతో నా అద్భుతాలు చూసినా ఆ నమ్మికను వారు కాపాడుకోలేకపోయారు కనుక వారు నశించిపోయారు, వారు నశించిపోయారు. అలాగా మీరు కూడా మీ నమ్మికను కాపాడుకోలేకపోతే నశించిపోతారు, నశించిపోతారు అన్నది వాక్యంలో స్పష్టంగా చూడగలుగుతా ఉన్నాం. యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో మనం వెళ్ళినట్లయితే యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో కూడా ఆ మాటను చూస్తున్నాం. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగ నమ్మితే మంచిది, దయ్యములను నమ్మి వణుకుచున్నవి కదా. అంచేత ఇక్కడ ఏంటంటే దేవుడున్నాడు అన్న నమ్మిక మాత్రం చాలదు. అది తేడా చూసుకోండి. నీవు అందరూ నమ్ముతున్నారు, దయ్యాలు కూడా నమ్ముతున్నాయి, దేవుడున్నాడు అన్నది నమ్మడం కాదు అక్కడ. కానీ ఆ ఈ నమ్మికతో ఏంటంటే విశ్వాసంతో పాటు క్రియలు కనబ. ఇరవై ఆరో వచనంలో ఏమంటున్నాడు చూడండి. ఇరవై ఆరో వచనంలో ఏమో, ప్రాణము లేని శరీరము ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము.
అంచేత ఈ ఇప్పుడు నీవు ఈ క్రియలు కనబడాలన్నమాట. క్రియల ద్వారా పరీక్షలకు నిలవబడగలిగినదా నీ విశ్వాసం, నీ నమ్మిక? ఎటువంటి పరీక్షలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా నీ నీవు క్రియల ద్వారా నీ విశ్వాసాన్ని చూపించాలి. అప్పుడే అది నిలబడుతుందని చూడగలుగుతా ఉన్నాం. అందుకే ఎఫెసీ పత్రికలోకి వెళ్తే ప్రియులారా, అక్కడ కూడా మనం చూడగలుగుతున్నాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో చూడగలుగుతా ఉన్నాం. చూడండి ఏమంటున్నాడు అక్కడ, మీరు విశ్వసించిన వారై కృపచేత రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కాదు, దేవుని వరమే. చూసినారా? అంచేత ఇక్కడ ఏమంటున్నాడండి, విశ్వాసం అన్నది దేవుని వరం. వన్స్ గివెన్, ఒకసారి ఇవ్వబడుతుంది, అది దేవుడిచ్చే గిఫ్ట్. చూసారా? It is a free gift of God given to all at once. ఒకసారి ఇవ్వబడుతుంది అని వాక్యంలో చూడగలుగుతా ఉన్నాం. అంచేత ఇవ్వబడిన ఇది మనం చూసినట్లయితే దేవుని జనాంగమా, ఆ ఇవ్వబడిన ఈ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవాలి, నువ్వు కొనసాగించాలి అన్నది లేఖనాల్లో చూడగలుగుతా ఉన్నాం. అందుకే ప్రకటన గ్రంథము ఇరవయవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో మనం చూస్తే, ప్రకటన గ్రంథం ఇరవయవ అధ్యాయం పన్నెండు పదమూడులో ఏమంటున్నాడు?
మరియు గొప్పవారేమి
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట ఆ
కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడి యుండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను.
అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమను వేరొక గ్రంథము విప్పబడెను.
మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథం వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల వలన మో మృతులు తీర్పు పొందిరి. అదే పదమూడవ వచనంలో కూడా కింద లైన్లో అంటున్నాడు, వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందును. సో నీ విశ్వాసము క్రియల మూలంగా చూపించాలి. నీ విశ్వాసము పరీక్షల్లో నిలవబడగలగాలి. నీ విశ్వాసం దేవుడిచ్చిన వరము, దానిని నీవు కాపాడుకోవాలి. ఇది మనము వాక్యాలు చెప్తున్నాయి. అయితే యేసు ప్రభు వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొందునా అని అన్నాడంటే మరి ఏమవుతుంది? ఏమి నా విశ్వాసాన్ని? అందుకే తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో ఆ పౌలు భక్తుడు అంటున్న మాటను చూడగలుగుతా ఉన్నాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో ఏమంటున్నాడు ఆయన?
మంచి పోరాటము పోరాడి తిని,
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని.
నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని.
చూసారా, ఇక్కడ పౌలు చేసిన గొప్ప పని ఏమిటంటే విశ్వాసమును కాపాడుకుంటుని. ఎంతవరకు? జీవితాంతం, మరణించేంత వరకు విశ్వాసమును, నమ్మికను కాపాడుకున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో పితరులు వాళ్ళు చనిపోయినప్పుడు ఏం చేశారంటే, అక్కడ వాక్యంలో చూడండి ఎంత మంచి మాట రాస్తున్నాడంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఏమంటున్నాడంటే, తాము భూమి మీద పరదేశులు యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. What a wonderful and gift given to them. దేవుడు వారికి మంచి భాగ్యం ఇచ్చాడు. ఏంటంటే చచ్చిపోయేంత వరకు విశ్వాసాన్ని కాపాడుకున్నారు. అంచేత విశ్వాసమును కాపాడుకోవాలన్నది చాలా పెద్ద పని మనకి. To to keep your faith, to preserve your faith. నీకుండే ఆ నమ్మికను, ఆ యేసు ప్రభు మీద ఉండే ఆ నమ్మికను, యేసే దేవుడు అన్న నమ్మిక దాన్ని కాపాడుకోవాలి. అది చివరి వరకు కాపాడుకోవాలి, చచ్చిపోయేంత వరకు కాపాడుకోవాలి అన్నది చూడగలుగుతున్నాం. అందుకే తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో కూడా ఆ మాటను చూస్తున్నాం. ఏమంటున్నాడు అక్కడ? దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటములను ఎట్లు కాపాడుకుని వలన అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. నీ ఘటాలను, నీ నీ యొక్క రక్షణను, నీ విశ్వాసమును కాపాడుకోవాల్సింది ఆవశ్యకత ఎంతుందో, అంచేత ఎట్టా కాపాడుకోవాలి అని నువ్వు తెలుసుకోవడమే దేవుడి చిత్తం. How do I keep my faith? పాపము నుండి, లోకము నుండి నా ఘటాన్ని నేను ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవడమే దేవుని చిత్తం. అంచేత కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనం చదివితే ప్రియులారా, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఏమంటున్నాడు ఆయన?
నేను వచ్చు వరకు
నేను వచ్చే వరకు
మీకు కలిగి ఉన్న